సో ఎవరు గెలవాలని చూస్తారు నెక్స్ట్?
naveenyadav.
naveenyadav గారు మంచి పనులు ఏమైనా చేసినా నాకు చెప్పండి.
మంచి పనులు అంటే చేస్తుండు కదా, ఇంకా ఇప్పుడే కదా వచ్చింది.
ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి, మేము ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మేమేం పెద్ద అది కాదు. మాకు మేము ఒక రేషన్ కార్డు తెచ్చుకోవడానికి ఒక రేషన్ కార్డు ఉంటే ఏంటంటే ఎంతో భద్రత. రేషన్ కార్డు అనేది ఒక భద్రత. ఈ రోజులలో వైట్ రేషన్ కార్డు అంటే చాలు మనకు. వైట్ రేషన్ కార్డు ఉంటే ఎన్నో పనులు అయితే ఎన్నో విధంగా మనం ఒక హాస్పిటల్కి పోయినా.
तो आप क्या चाहते हो उनसे, क्या चेंजेस?
हम हम यही चाह चेंजेस क्या चाहते हैं कि जो लोग को जो लोग को जो जो वादा करे वादा कर, पूरा करे पूरा करे अच्छा रहता। हाँ, वो सब जने चाह रहे वही कि जो वादा करे वादा करे तो अच्छा रहता, क्योंकि जो वादा करे तो उसके ऊपर लोग भरोसा करके उनको जीता है, वोट दिए, गवर्नमेंट को लेके अच्छा काम है और अभी आगे काम अच्छा करे तो अच्छा रहता। जब यहाँ से चेंज कर लिए तो बहुत अच्छा रहता अभी।
ఇప్పుడు మేము వచ్చాము. సో ప్లేస్ వచ్చేసి ఎర్రగడ్డ అండి. సో ఎర్రగడ్డలో మేము ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్నాము, హైమావతి నగర్ అనేసి. సో అక్కడ మన ఇక్కడ మన యూత్ ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళతో మనం అడుగుదాము, సో ఇక్కడ ఎలా నడుస్తుంది ఏంది. సో ఇక్కడ క్యాంపెయినింగ్ ఆల్రెడీ చేస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే త్రీ మెంబర్స్. సో సార్ ఇక్కడ ఆల్రెడీ ముగ్గురు ఉన్నారు. ఓకే, ముగ్గురు ఆల్రెడీ ఏంటంటే ఫేమస్. sunitha గారు అనేసి ఫ్రమ్ the BRS ఉన్నారు. సో naveenyadav గారు వచ్చేసి మన ఇంకో పార్టీ తోటి కాంగ్రెస్ నుంచి ఉన్నారు. సో దీపక్ రెడ్డి గారు అనేసి ఫ్రమ్ the BJP ఉన్నారు. సో వాళ్ళందరూ క్యాంపెయినింగ్ చేస్తారు. సో ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ మీకు ఎలా అనిపిస్తుంది అది చెప్పండి మాకు మీ ఒపీనియన్.
ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే మంచిగా ఉందన్న. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ పోటీ చేసేది naveenyadav కాంగ్రెస్ నుంచి అన్న.
ఓకే
అయితే కాంగ్రెస్ నుంచి ఏంటంటే నవీన్ యాదవ్ని ఎందుకు చూస్ చేసుకుంటున్నారు పబ్లిక్ అని అంటే, అయితే అప్పట్లో పీజేఆర్ పి జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు. అప్పట్లో ఆయన ఎట్లా ఏ విధంగా అయితే పనిచేస్తున్నాడో, ఏ విధంగా అయితే పబ్లిక్కి ఆదుకున్నారో, అదే విధంగా సేమ్ ఇప్పుడు ఆది రాతైనా సరే మనం ఏదైనా ఆపద అనగానే అన్నకి చెప్పంగానే ఇప్పుడు అన్న అనుభ అందుబాటులో ఉంటారు. ఏదైనా మంచి పనులన్నా చెడు పనులన్నా సరే, మన సాగు ఉన్నా సరే, గరీబుల సాగు ఉంటుంది కన్నా అట్లా కూడా హెల్ప్ చేస్తారు వాళ్ళకి.
ఓకే ఓకే
ఇప్పుడు గరీబుల పెళ్ళి ఉందనుకున్నాను అన్న, అట్లా పెళ్ళికి సాయం చేయాలన్నా అట్లా కూడా పెళ్ళి సాయం చేస్తారు. ఏ ఏదైనా సరే సమస్యలు ఉన్నా సరే ముందుగా ఉండి యూ యూత్కి అయినా సరే, ఇప్పుడు అంటే ఒక క్యాష్ ప్రకారమే కానీ కాకుండా ఇదే క్యాష్ వాళ్ళకి చేయాలా అది చేయాలా వాళ్ళకి చేయాలని చెప్పి అట్లా ఏమి ఉండదు అన్న అన్న మనస్తత్వం. అన్న ఎప్పటి నుంచో మరో జూనియర్ జూనియర్ పీజేఆర్ అని చెప్పి అంటారు అన్న ఇక్కడైతే ఎర్రగడ్డ డివిజన్లో.
సో ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ నుంచి మీరు హ్యాపీ ఉన్నారా, లేకపోతే ఇప్పుడు ప్రెజెంట్లీ ఎవరైతే ఉన్నారో ప్రెజెంట్లీ లీడర్ ఇక్కడికి నుంచి, సో వాళ్ళ తరఫు మీరు హ్యాపీగా ఉన్నారా?
లేదా ఇంత ముందుకు అయితే మాకైతే ఎర్రగడ్డ ఇక్కడ ఈ డివిజన్ నుంచి అయితే ఏం పనులు అయితే కాలేవన్న. ఇది కమిటీ అన్న మీరు చూసుకుంటేనా ఈ కమిటీ వాళ్ళు దాదాపు ఒక టెన్ ఇయర్స్ నుంచి అన్న వాళ్ళు ఉండి టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళు దీని మీద ఫ్లోర్ ఏమని చెప్పినాం మేము. ఎందుకంటే మాకు ఇది బస్సుకు ఉన్నది ఒకటే కమిటీ వాళ్ళు. అయితే దీనికి మేము ఏమైనా ఫంక్షన్స్ ఏమైనా చేసుకోవాలన్నా సరే స్కూల్ వాళ్ళని రిక్వెస్ట్ చేయాల్సి వస్తుంది. అయితే మాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఆ పిల్లల్ని కూడా చదువుకో ఖరాబ్ చేసినట్టు అవుతుంది కదా మేము కూడా. అయితే మేమేం చేసినామంటే ఎమ్మెల్యే దగ్గరకు పోవాలి పోతాం కానీ ఇప్పుడు పది మంది పోతాం కదా, ఎమ్మెల్యే దగ్గర పోగానే అన్న మీరు ఏ డివిజన్ నుంచి అంటారు కదా, ఎర్ర పలానా ఎర్రగడ్డ డివిజన్ ఎమోజన్ నుంచి వచ్చినామంటే ఆయన ఎమ్మెల్యే ఒకటే అడుగుతాడు, మీ ఏరియా డివిజన్ ప్రెసిడెంట్ ఏడాలంటాడు.
అవును.
అంటే ఓట్లు అడిగినప్పుడు ఏమో ప్రెసిడెంట్ ఇవన్నీ అడిగాడు, అంటే ఇప్పుడు మేము సమస్యల గురించి అడగనే పోగానే మీ డివిజన్ ప్రెసిడెంట్ తీసుకురా అంటాడు. అందుకే మేము ఒక ఒక రెండు మూడు సార్లు పోయినాము, ఇక వదిలేసుకున్నాం ఆశలు. ఇక
సో మీరు ఇలాగే ఎన్నిసార్లు వెళ్ళాలా వాళ్ళ దగ్గరికి?
మనం చాలాసార్లు వెళ్ళినాం అన్న ఈసారి, చాలాసార్లు ఏం రెస్పాన్స్ రాలేదు.
సో మీకు ఏం రెస్పాన్స్ రాలేదు?
ఇంకోటి మీకు మీకు ఎవరైతే చెప్తున్నారో నల్ల పనులు అయినా అవైనా అని, ఆ నల్ల పనులు కూడా అయినాయి జిహెచ్ఎంసీ నుంచి ఎంఐఎం వాళ్ళు చెప్పించారు కానీ వీళ్ళు చెప్పలేరు అన్న. ఎంఐఎం ఇక్కడ కార్పొరేటర్ వచ్చేసి ఎంఐఎం మొహమ్మద్ షరీఫ్ గారు గెలిచారు. ఇప్పుడు వాళ్ళ వైఫ్ ఉండే ప్రజెంట్ వాళ్ళిద్దరు చనిపోయారు. వాళ్ళ అబ్బాయి పాపం చూసుకుంటున్నారు మొత్తము. వాళ్ళ తరపు నుంచి అయినా కానీ ఈ టీఆర్ఎస్ నుంచి అయితే ఏం కాలేవన్న. బస్సులా దళిత బంధు అని చెప్పి ఒక ముగ్గురికి వచ్చిందన్న.
Okay
వాళ్ళ వాళ్ళ నుంచే వాళ్ళు లబ్ధి పొందారు కాబట్టి వాళ్ళు డబ్బు కొట్టుకుంటారు అంతేగాని దాని తప్ప ఏం కాలేదన్న. బస్సులో నిజాయితీగా వచ్చి వాళ్ళని చెప్పమని చెప్పన్న, వాళ్ళు లబ్ధి పొందారు కాబట్టి వాళ్ళు ఐదు వందలు కోటి రూపాయలు పైసలు దేనికో ఆశపడి చెప్తారో భయపడి చెప్తారో అర్థమవుతారు. కానీ ఓపెన్గా చెప్తున్నాం అన్న, యూత్ బస్సు యూత్ అన్న అన్న కూడా బస్సు ఒక నాకన్నా పెద్ద పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అన్న యూత్ లీడర్ ఉండే.
okay okay
అది దాని తరపున తర్వాత నాకు యూత్లో అన్న ఏదైనా చెప్పడం జరిగింది. దా దానివల్ల నాకు తెలిసాను అదంతా.
సో ఓకే సో ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు కాంగ్రెస్ వర్క్ అనేసి మీరు అంటున్నారు. సో ఇప్పుడు నెక్స్ట్ సార్ మీ పేరండి?
రామ్ అన్న పేరు.
ఓకే, ఇప్పుడు మీ కరెంట్ పొజిషన్ ఇక్కడ?
నేను ప్రసి జనరల్ సెక్రటరీని ఇక్కడ.
ఓకే, జనరల్ సెక్రటరీ గారు. సో మీరేమంటారు? సో ఇక్కడ ఆల్రెడీ అందరు వర్క్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ వాళ్ళు కూడా వర్క్ చేస్తున్నారు. సో మీకు ఎవరి పార్టీ వర్క్ మీకు మంచిది ఏది అనిపించింది? సో ఇంకా నెక్స్ట్ ఇంకా త్రీ ఇయర్స్ దాకా కాంగ్రెస్ ఉంటుంది. ఆ త్రీ ఇయర్స్ లోపల మీరు ఏమేమి కావాలని మీరు కోరుకుంటున్నారు? సో కొంచెం మీరు కూడా చెప్పొచ్చు.
ప్రజెంట్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. సో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమీ చేయలేదు అని అంటే రూమర్స్ అన్నీ ఇట్లా వస్తున్నాయి. ఏం అవుతలేదు, ఏం ప్రోగ్రామ్స్ అవుతలేదు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఓన్లీ మనకు ఏదైనా ఏదన్నా బస్సు ఫ్రీ ఇస్తున్నారు, మనకి ఇంకా రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకి లేదు, కళ్యాణ లక్ష్మికి ఇవ్వలేదు అని చెప్పి కళ్యాణ లక్ష్మిలో ఓ లక్ష తులం బంగారం అని చెప్పేసి అది ఉన్నది, అది ఇవ్వలేదు అని చెప్పి. కానీ అవి ఇవ్వడానికి కూడా అవి ఇవ్వడానికి కూడా కొన్ని ఉంటాయి. ఏదైనా ప్రభుత్వాన్ని మెయింటైన్ చేసేటప్పుడు కొన్ని ఉంటాయి. లాస్ట్ జరిగిన ప్రభుత్వంలో టెన్ ఇయర్స్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు చేసిన అప్పులే సరిపోవట్లేవు, అప్పులు తీర్చడానికే మన మనకు సరిపోవట్లేదు. అదే మనము అదే అవే ఏడు డెబ్బై ఎనిమిది కోట్లు అప్పు మనం కట్టాల్సి వస్తుంది. సో అయినా కానీ ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా ఆలోచించి మన మధ్యతరగతి కుటుంబాలకు ఏ విధంగా సాయం చేయాలో ఆ విధంగా సాయం చేస్తుంది. టెన్ ఇయర్స్ ప్రభుత్వంలో రేషన్ కార్డ్స్ లేవండి. ఈ టెన్ ఇయర్ అయిన వాళ్ళ వాళ్ళ పాలనలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో టెన్ ఇయర్స్లో ఒక్కరికి రేషన్ కార్డు లేకుండే. అంటే కొన్ని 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 వేల రేషన్ కార్డులు ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రిలీజ్ చేయండి. ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి, మేము ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మేమేం పెద్ద అది కాదు. మాకు మేము ఒక రేషన్ కార్డు తెచ్చుకోవడానికి ఒక రేషన్ కార్డు ఉంటే ఏంటంటే ఎంతో భద్రత. రేషన్ కార్డు అనేది ఒక భద్రత.
ఈ రోజులలో వైట్ రేషన్ కార్డు అంటే చాలు మనకు. వైట్ రేషన్ కార్డు ఉంటే ఎన్నో పనులు అయితే ఎన్నో విధంగా మనం ఒక హాస్పిటల్కి పోయినా మనకు ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. మన మధ్య తరగతి మనం ఏం కట్టుకోలేం కదా, మనం ప్రైవేట్ హాస్పిటల్లో మనం చేయలేం. సో మన మనకు అటువంటి ట్రీట్మెంట్ జరగాలంటే ఒక రేషన్ కార్డు ఉండాలి. సో అట్లాంటి రేషన్ కార్డులను ఈరోజు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంతమంది మధ్యతరగతి కుటుంబాలకు అందరికీ అందుబాటులోకి తెచ్చింది. నాకు టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ కాదు, నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి లేదు. అంటే రేషన్ కార్డు అనేది మేము అసలు వైట్ రేషన్ కార్డు ఎట్లా ఉంటుందో కూడా తెలియదు. అట్లాంటిది మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేషన్ కార్డు రావడం జరిగింది. దానికి మేము ఎంతో సంతోషపడ్డాము. ఎందుకంటే అది చాలు మాకు, అదొకటి చాలు మాకు, మేము మా భద్రతకు. మాకు అదే ఫ్రీ కరెంట్ ఉంది, అదే two two hundred meter two hundred దానికి మనకు కరెంట్ ఫ్రీ ఇస్తున్నారు. ఇట్లాంటివి అన్నీ ఉన్నాయండి, జరుగుతాయి, ఇంకా జరుగుతాయి. ప్రభుత్వంలో ఇంకా కొన్ని జరుగుతాయి, కొన్ని చేంజెస్ ఉంటాయి. ఒక టైం ఉంది, ఇంకా మనకు ఇంకా త్రీ ఇయర్స్ టైం ఉంది. త్రీ ఇయర్స్ టైంలో ఎట్లయినా మళ్ళీ దాన్ని కూడా సర్దుబాటు చేసి ఏదో విధంగా చేస్తారు. అదే ఇప్పుడు naveenyadav గారికి ఇప్పుడు మనం ఇప్పుడు ఈ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి, ఈ ఇప్పుడు మన జూబ్లీహిల్స్లో ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి అదే maganti gopinath గారు చనిపోవడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మనకి ఎలక్షన్స్ రావడం జరిగింది. సో naveenyadav గారికి ఇప్పుడు మనం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి naveenyadav గారికి ఎందుకు సపోర్ట్ చేయాలి అదొక్కటి గ్రహించండి. పబ్లిక్ నేను ఒకటే కోరుకునేది ఏంటంటే ఎందుకు నవీన్ యాదవ్కి మనం కాంగ్రెస్ ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలి అనేది ఒక్కసారి గ్రహించండి. ఎందుకంటే ఇప్పుడు మనం అదే బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఓటేస్తే అది ఉట్టిగానే అవుతుంది. ప్రభుత్వం బీఆర్ఎస్కి ఓటేస్తే ఓన్లీ మేడం ఆమె మేడం గారు ఓన్లీ గెలవడం జరుగుతుంది, ఇంట్లో కూర్చోవడం తప్ప, ఆమె ఏదో ఇనాగ్రేషన్స్కి దానికి దీనికి రావడం తప్ప ఏ ఎటువంటి అభివృద్ధి పని మాత్రం జూబ్లీహిల్స్లో జరగదు. జూబ్లీహిల్స్లో అభివృద్ధి పని జరగాలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయాలి, naveenyadav గారిని గెలిపించాలి. ఇంకా naveenyadav లాంటి మనిషి, ఒక మంచి మనిషి, ఒక వ్యక్తిగతంగా కూడా ఆయన చాలా మంచి వ్యక్తి. అటువంటి వ్యక్తిని గెలిపిస్తే మనం రేపు ఎన్నో పనులు చేయించుకోవచ్చు. ఆయన మామూలు వ్యక్తి కాదు, ఒక మంచి వ్యక్తి, మన ఇంట్లో ఉండే వ్యక్తి. సో దయచేసి అందరికీ నేను ఒకటే ఒకటే చేస్తున్నాను, మన ఓటుని వృధా చేసుకోకుండా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి గెలిపేయండి. ఓటేసి గెలిపించి మనం నవీన్ యాదవ్ని గెలిపించుకున్నాము.
సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకో వచ్చే ఎలక్షన్స్లో కూడా మీరు ఎవరిని ఎన్నుకోవాలనుకుంటారు? Same as it is Congress party.
ఇప్పుడు ఎందుకంటే మనకి ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నాయి సార్. మూడు సంవత్సరాల లోపల మనకు జరిగే మనకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నిర్వహిస్తారు. నిర్వహించినాక మనకు మంచి జరిగినాక ఖచ్చితంగా మళ్ళీ అదే ప్రభుత్వాన్ని తప్ప ఎంచుకుంటాం తప్ప ఇంకా వేరే ప్రభుత్వాన్ని అయితే ఎంచుకోలేం కదా.
Okay, so thank you అండి, thanks a lot. So this is a news from Erragadda. Okay, so Haimavathi నగర్లో మేము ఇంకో వేరే ఇప్పుడైతే వచ్చామో ఆల్రెడీ మాట్లాడాము. So next we're going to the other lane. So అక్కడికి వెళ్ళేసి అక్కడ కూడా అలాగే కూడా ఒపీనియన్ మనం తీసుకుంటాము. సో ఎలా ఏందనేసి. సో ఇక్కడ ఏంటంటే అందరూ డిఫరెంట్ డిఫరెంట్ వ్యూగా, సో డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడుతున్నారు. Why? Because ఇక్కడికి నుంచి పోటీ ఇప్పుడు నెక్స్ట్ చేయబోతున్నారు ముగ్గురు persons. One is from the B R S B R S so next వచ్చేసి కాంగ్రెస్, ఇంకోటి వచ్చేసి మన B J P. So that is the main thing. Okay, so నేను చెప్పేది ఏంటంటే, సో నెక్స్ట్ ఇప్పుడు మనం నెక్స్ట్ టీం దగ్గరికి వెళ్తాము. టీం దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళని కూడా రివ్యూ అడుగుతాము. సో కమాన్, మీరు నాతో రావచ్చు.
మేడం నమస్కారం. నమస్కారం మేడం, మీ పేరండి?
నా పేరు యాకమ్మ.
ఏందమ్?
యాకమ్మ, ఎర్రగడ్డ డివిజన్
ఓకే, ఎర్రగడ్డ డివిజన్ మీది.
ఉమ్, మహిళా అధ్యక్షురాలిని.
అచ్చా, మీరు మహిళా అధ్యక్షురాలా? ఓకే, దేంట్లోనండి?
కాంగ్రెస్.
యా, కాంగ్రెస్ నుంచి. సో ఇప్పుడు ఇంకొక మూడు సంవత్సరాలు ఉన్నాయండి ఇప్పుడు. ఓకే, కాంగ్రెస్ అయితే ఇంకొక మూడు సంవత్సరాలు ఉంటుంది. సో కాంగ్రెస్, సో మీకు నెక్స్ట్ అదే కావాలా మీకు?
మాకు ఖచ్చితంగా అదే కావాలి.
సో ఎవరు గెలవాలని చూస్తారు నెక్స్ట్?
naveenyadav.
naveenyadav గారు మంచి పనులు ఏమైనా చేసినా నాకు చెప్పండి.
మంచి పనులు అంటే చేస్తుండు కదా, ఇంకా ఇప్పుడే కదా వచ్చింది.
అదేనండి, నేనేమంటున్నానంటే మంచి పనులు చేస్తారు కాబట్టి మీరు అలానే ఎందుకుంటున్నారు? ఓకే, సో ఇక్కడ చాలామంది ప్రజలతోటి మనం మాట్లాడినాక కూడా ఎవరైతే బెస్ట్ చేస్తారో మాకు కూడా వాళ్ళే కావాలని ఉంటుంది. సో మీరు కూడా అంటున్నారు. సో కొన్ని మంచి పనులు ఏమైతే చేశారో కొంచెం మాకు కూడా చెప్తే, సో మేము కూడా ఏంటంటే పబ్లిక్కి తెలిసేటట్టు.
బతుకమ్మ సంబరాలు చేసిండు, దుర్గామాత ప్రోగ్రామ్స్, బోనాలు చాలా బాగా చేస్తాడు అవన్నీ.
ఓకే,
ఆ, ఇంకా ఇక నాకైతే గవే తెలుసు.
సో ఇంకా పబ్లిక్కి ఏమైనా హెల్ప్, మీ బస్సుకి ఏమైనా హెల్ప్ టోటల్లీ?
ఆ, చే- ఆ, చేస్తాడు. మేము ఎవరం పోయినా కాదనడు ఏది. ఉమ్.
సో వాళ్ళు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు, ఏ అవసరం వచ్చినా ఏది వచ్చినా కూడా.
ఉమ్, అవును.
సో ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో కూడా మీరు
నవీన్ అన్ననే కరెక్ట్ గెలుస్తాడు.
అచ్చా నవీన్ అన్న గెలుస్తారు అనేసి. Okay, thank you madam, thank you.
వందల మెజార్టీ కాదు, లక్షల మెజార్టీ తోటి గెలుస్తాడు.
లక్షల మెజార్టీలో గెలుస్తారు.
కంపల్సరీ గెలుస్తాడు, గెలిపిస్తాం కూడా మేము.
Okay, so good evening ladies and gentlemens, I welcome you all to Naganna survey news.
ఆ.
So ఇప్పుడు మేము వచ్చాము
Moti Nagar.
Moti Nagar ఏరియాలో, ఈ మోతీనగర్ ఏరియాలో. ఓకే, సో ఇక్కడ మాతో పాటు సార్ ఉన్నారు. సార్ తోటి కూడా ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కార్ జీ, आपका नाम साहब?
नमस्कार साहब, मोहम्मद अब्दुल जब्बार।
मोहम्मद अब्दुल जब्बार साहब। तो सर हम लोग यहाँ पे सर्वे कर रहे हैं एक्चुअली, तो इसी दौरान आपसे बात करने के लिए आए हैं। तो यहाँ से बीजेपी से ऑलरेडी ठहरे हुए हैं, कांग्रेस से भी ठहरे हुए हैं और बीआरएस से भी ठहरे हुए हैं। तो यहाँ पे आप किसको चांस देना चाहोगे?
अभी फिलहाल तो गवर्नमेंट कांग्रेस गवर्नमेंट है। एक्चुअली लोग तो चाह रहे गवर्नमेंट कैंडिडेट को दिए तो काम होते बोल के सोच रहे हैं। हाँ, थोड़े राय लोग की राय
हम्म उनको ही क्यों चुनना चाह रहे हैं आप?
थोड़ा मतलब गवर्नमेंट है, गवर्नमेंट के थ्रू उनके एमएलए से काम होता बोल के।
ओके।
और बीआरएस कैंडिडेट है, बीआरएस कैंडिडेट भी पहले के जो कैंडिडेट थे वो भी अच्छे से, ऐसी बात नहीं थी, लेकिन क्या है उनका देहांत होने की वजह से अब जो नया बाई इलेक्शन आया
हम्म हाँ, तो उनकी वाइफ ठहरी हुई है sunitha जी।
वही sunitha जी।
हम्म
और क्या है अब बाकी का जो भी है जब अपने अपने राय रहते मशवरे रहते, अच्छा काम करे तो अच्छा रहता। naveenyadav को तो हमारे तो पहले से हम इससे पहले भी करे सो है हम naveenyadav को ऑलरेडी हम इंडिपेंडेंट ठहरे जब भी करे सो है, एम I am से ठहरे जब भी करे सो है, हम थोड़ा चाहते हैं उनको बस।
हम्म हम्म सो naveenyadav जी, आपके बस्ती में कुछ भी काम रहेगा तो वो हमेशा आपके काम करने के लिए।
हाँ, पहले हम काम करे थे ना उनको, इंडिपेंडेंट भी है तो हम काम करें, एम I am से रहते हम काम करें उनको।
तो बी आर एस का कैसा था वो टाइम पर?
बी आर एस के भी पहले तो गवर्नमेंट उनका था ठीक था, परवाह नहीं था, ठीक था, परवाह नहीं था, छोटे मोटे काम अच्छा ही हो रहे थे, ऐसा कोई बात नहीं है।
हम्म हम्म
अभी रेवंत रेड्डी साहब की गवर्नमेंट आई है, वो भी ठीक है, लेकिन उनको थोड़ा तजुर्बा नहीं है। बस एक चीज़ है, कमी क्या है, तजुर्बा नहीं है।
ओके
तजुर्बा रहे तो अच्छा रहता था, काम होते थे, थोड़ा काम उसके पीछे हो रहे, आगे पीछे हो रहे, बस और कुछ नहीं है।
ओके ओके तो अभी तीन साढ़े तीन साल अभी और हुकूमत है उनकी, तो आप क्या चाहते हो उनसे, क्या चेंजेस?
हम्म जी हाँ। अब हम यही हम यही चाह चेंजेस क्या चाहते हैं कि जो लोग को जो लोग को जो जो वादा करे वादा कर, पूरा करे पूरा करे अच्छा रहता। वो सब जने चाह रहे वही कि उन्होंने जो वादा करे वादे करे तो अच्छा रहता, क्योंकि जो वादा करे तो उसके ऊपर लोग भरोसा करके उनको जिताए, वोट दिए, गवर्नमेंट को लेके आए, अच्छा काम है। और अभी आगे काम अच्छा करे तो अच्छा रहता, जब यहाँ से चेंज कर लिए तो बहुत अच्छा रहता। अभी
ओके, तो अभी यहाँ से किन किन को चुनने वाले हैं आप?
अब तो हमारा राय तो naveenyadav है, अब किसी किसी का राय अलग अलग रहता, अपनी अपनी मर्जी रहती, वो उसके अपन कुछ नहीं बोल सकते।
हम्म ओके, सो ठीक है, naveenyadav जी आपका जो भी काम रहेगा यहाँ पर आके वही देखते हैं और सब कुछ कराते हैं, जैसे आपने कहा है।
मेरे मे, मेरे लिए तो कभी मैं naveenyadav को कभी पहले भी मैं फिरा था ना, करा उनके लिए काम, और मालूम है उनको भी मालूम है कि यहाँ पर जो भी थोड़े मेरे साथियाँ जो है उन लोगों की मालूम है मैं naveenyadav काम करे सो पहले ऐसा एर्रागड्डा डिवीजन से कारपेंटर साहब एम I am के थे, तो उमर शरीफ साहब उन्होंने भी नहीं है अभी फिर वक्त उस टाइम पे हम लोग जानी मियाँ साहब थे, उन वो काम से उन्होंने उन्होंने हमारे को लेके चले साथ में
हम्म हम्म ओके हम्म हम्म तो इस बार आपका वोट कांग्रेस के साथ, इस बार आपका वोट कांग्रेस के साथ, यादव भाई के साथ, राइट?
कांग्रेस का साथ। यादव भाई साहब, यादव साहब को मालूम है अच्छी तरह यहाँ पर हम रहते बोल के, तो बरो बोले तो पहचान लेते हो ना, ऐसी बात नहीं है।
ओके हम्म ओके ओके ठीक है सर जी, बहुत बहुत शुक्रिया आपसे बात कर कर बहुत अच्छा लगा। సో ఇదండి. సో యాక్చువల్లీ ఇక్కడ మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరితో మాట్లాడినా కూడా ఒక్కొక్కళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ లీడర్స్ని ఎన్నుకుందాం అనేసి ఉన్నారు. బీజేపీ అన్నా సరే, కాంగ్రెస్ అన్నా సరే, ఓకే, సో బీఆర్ఎస్ అన్నా సరే. సో ఇప్పుడు మనకు ఈ లేన్లో అయితే మేము కవరప్ చేసిన తర్వాత సో ఇక్కడ ఈ లేన్లో మొత్తము సో మెయిన్ naveenyadav గారికి అందరూ ఎక్కువ లైక్ చేస్తున్నారు, వాళ్ళే గెలవాలనేసి వీళ్ళందరికీ ఉంది. ఓకే సార్ జీ, ధన్యవాద్, thank you sir.
ఓకే.
So hello friends, what's your name?
Anil.
Anil. మీ పేరు?
నవీన్ అన్న.
నవీన్. మీ పేరు?
వాసు.
మీ పేరండి?
విక్కీ.
ఓకే, సో మీరు ఏం చేస్తూ ఉంటారు?
నేను డ్రా మన ట్రావెల్స్.
ఈ ట్రావెల్స్.
మీది
మనది బి ట్రావెల్స్ సేమ్.
మీది సేమ్.
ట్రావెల్స్.
సేమ్. నేను స్టూడెంట్. స్టూడెంట్ నేను.
ఓకే, స్టూడెంట్ని. సో ఓకే, సో ఇప్పుడు ఆల్రెడీ మేమేందంటే మేము సర్వే చేస్తున్నాము. సో సర్వే చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్క లేన్లో మేము వెళ్ళేసి ఇంటింటి కాడికి వెళ్ళేసి అందరితో మాట్లాడేసి, సో ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్ ఉంది. ఓకే, సో బీజేపీ, కాంగ్రెస్, ఇంకా బీఆర్ఎస్. సో ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఓకే, సో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇంకొక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది, అది three three and half years. So దాని నుంచి అయితే మీకు ఇప్పుడు ఏ పార్టీ మీకు ఎక్కువ నచ్చుతుంది, సో ఏ పార్టీకి మీరు ఓటు వేయాలనుకుంటున్నారు, సో అది మాకు కొంచెం రివ్యూ చెప్పండి.
ఇక్కడైతే ఇప్పుడు లోకల్గా అయితే మొన్న కాంగ్రెస్ గెలిచింది రూలింగ్లా.
ఓకే.
మొన్న గోపీనాథ్ ఉండే, గోపీనాథ్ చనిపోయిండు. మా దగ్గర ఏంటంటే గోపీనాథ్ స్థానికంగా ఏమున్నా కూడా అందుబాటులో ఉంటుండే. గోపీనాథ్ లేకపోయినా వాళ్ళ అనుచరులు వాళ్ళు వీళ్ళు డివిజన్ ప్రెసిడెంట్లు వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకళ్ళు అందుబాటులో ఉంటుండే. కానీ ఇప్పుడు ఆయన చనిపోయిండు కాబట్టి ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ రావడంతో ఇప్పుడు naveenyadav ఇంకా చాలామంది పోటీలు ఉన్నారు. ఎవరు గెలిచేది చెప్పలేం, టఫ్గానే ఉంది. ఇక్కడైతే మ్యాక్స్ బీఆర్ఎస్ఏ గెలుస్తుందని అంటారు.
ఓకే, సో అందరిట్లో మీకు ఎవరి వరకు బాగా నచ్చుతుంది, మీరు ఎవరికి వేయాలనుకుంటున్నారు ఓటు?
మేమైతే బీఆర్ఎస్కి ఇద్దామని అనుకుంటున్నాం.
ఓకే, సో ఇప్పుడు ఇంకా కాంగ్రెస్ అయితే ఇంకా టైం ఉంది. సో మీరు వాళ్ళ నుంచి మీరేం కోరుకుంటున్నారు?
ఇలా నుంచి అంటే ఇప్పుడు మా బస్తీలో డ్రైనేజ్ లైన్ లేదు, డ్రైనేజ్ లైన్ కావాలి. ఒక కమిటీ హాల్ లేదు, కమిటీ హాల్ కావాలి. మంజీరా వాటర్ చక్కగా రావట్లేదు, మంజీరా వాటర్ రావాలి. రెండు సంవత్సరాలకి మస్తు అప్లికేషన్ పెట్టినాం, ఏ పని కాలేదు,
సో ఇక్కడ లోకల్ లీడర్స్కి మీరు అప్లికేషన్ ఇచ్చినా కూడా మీ వర్క్ అవ్వడం లేదు.
అవ్వలేదు.
ఓకే,
లోకల్ లీడర్కి ఇచ్చినాము, ప్రూఫ్ కూడా ఉన్నది మాకు. ఎలక్షన్ బిఫోర్ వచ్చారు, ఏం లేదు, బెస్ట్ ఏం పనులు అయితే.
సో ఓన్లీ ఎలక్షన్ టైంకి అందరు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, మీ వర్క్ ఎవరు ఏం చేయడం లేదు.
ఇంకోటి ఈడ పెద్ద మాట ఏంటంటే మీరు ఎస్ఎన్ఆర్ వాటర్ వర్క్స్ పోతే తెలిసిపోతుంది. మాది ninety five lakhs one C R cheque sanction అయింది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లైను కమిటీలకి.
ఓకే
ఆడ పోతే ఆడు వాటర్ వర్క్స్ మేనేజర్ ఏమంటాడు, అన్న మీరు బీఆర్ఎస్ అంటాడు.
ఓకే
సరే మేము బీఆర్ఎస్ అని చెప్పినాం. కాంగ్రెస్ వాళ్ళు ఆపమని బీఆర్ఎస్ వాళ్ళు అంటారంట, బీఆర్ఎస్ వాళ్ళు ఆపమని కాంగ్రెస్ వాళ్ళు అంటారు. తర్వాత బీజేపీ సెంట్రల్ ఉందని బీజేపీ వాళ్ళు అంటారు. అంటే మా హయాంలో కావాలి పని అని వాళ్ళు, వీళ్ళ హయాంలో కావాలని వీళ్ళు, వీళ్ళ హయాంలో కావాలని వీళ్ళు.
ఓకే, అర్థమైంది.
ఆ చెక్ ఉంది కానీ శాంక్షన్ అయితే అవుతలేదు, పాస్ కూడా అవుతలేదు. కిషన్ రెడ్డి దగ్గరికి పోయినాం, కాలే. జిహెచ్ఎంసీ కార్పొరేటర్ అంతకుముందు కలిసినాం మేము, ఆయన చనిపోయిన తర్వాత అలా కొడుకుకి వెళ్ళి కూడా ఒక లెటర్ ఇచ్చినాము, ఆయన కూడా ఏం స్పందించలే. దాని తర్వాత ఎమ్మెల్యే గారికి ఇచ్చినాం, ఎమ్మెల్యే గారు అందరు వాళ్ళందరికీ ఇచ్చిండు, డిప్యూటీకి ఇచ్చిండు, కమిషనర్కి ఇచ్చిండు, వాళ్ళందరికీ ఇచ్చినా కూడా ఏం రెస్పాన్స్ లేదు.
ఓకే, సో ఇప్పుడు మీరు ఎవరికి ఇప్పుడు గెలిపిద్దాం అనుకుంటారు ఇక్కడికించి?
బీఆర్ఎస్ గెలిపిద్దాం అనుకుంటున్నాం అందరం మ్యాక్సిమం.
బీఆర్ఎస్. ఓకే, sunitha గారికి.
magantisunitha గారు గెలుస్తారు.
ఓకే, సో మీరండి ఎవరిని గెలిపిస్తా అంటున్నారు?
అంతే, బీఆర్ఎస్ఏ.
మీది మీది
బీఆర్ఎస్.
సో అందరిది బీఆర్ఎస్.
అందరిది బీఆర్ఎస్ కాదు, ఇక వాని ఒపీనియన్ ఏమున్నదో వాడు మా బ్రదరే, వాళ్ళ ఒపీనియన్
ఓకే, మీది కూడా ఒపీనియన్ చెప్పండి ఒకసారి.
నా ఇప్పుడు ఏమో ఒపీనియన్ లేదన్న, అన్నీ అందరు టఫ్ వేస్తున్నారు.
ఇక్కడ రా, నేను ఇంకోటి చెప్తా.
ఇక్కడ టఫ్ ఉంది, అక్కడ టఫ్ ఉంది.
ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ బాగాలేదు. ఇక్కడ ఉన్న లీడర్ మంచోడే, నవీన్ యాదవ్కి ఇచ్చింది మంచిగానే ఇచ్చారు టికెట్.
ఓకే.
కానీ కాంగ్రెస్కే రోట్లు, ఆయన వ్యక్తిగతంగా ఆయన చూసి చేస్తుండో చోట్లు, కానీ కాంగ్రెస్కి అయితే వేసే పరిస్థితి లేదు. వ్యక్తిగతంగా ఆయన గెలిస్తే గెలవచ్చు కూడా, ఎందుకంటే టఫ్ ఫైట్ ఉంది, బీఆర్ఎస్ అనే లేదు.
ఇంకో ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా ఉన్నారు ఆల్రెడీ.
ఎందుకంటే లోకల్ క్యాండిడేట్ ఏమన్నా అందుబాటులో ఉంటాడు కాబట్టి ఆయన కూడా గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉంది. కాకపోతే ఏంటంటే స్థానికంగా ఉన్నాడు కాబట్టి ఆయన కూడా ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే కూడా మ్యాక్సిమం బీఆర్ఎస్కి వేస్తారు, కాంగ్రెస్కి వేసేది లేదు.
ఓకే. ఆయన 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 ప్లేస్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆయనకి ఎవరు ఓటు?
డిపాజిట్లు కూడా రావు.
ఓకే.
ఇంకోటి చెప్తున్నా, ఇప్పుడు అదే అజారుద్దీన్ కానీ సిఎన్ రెడ్డి కానీ ఇంకా చాలా మందికి ఇస్తున్నారు కదా, వాళ్ళకి ఇస్తే డిపాజిట్ కూడా రాకపోతుండే, మేము ఏకగ్రీవంగా విన్ అయిపోతుండే. naveenyadav ఇచ్చినందుకే టఫ్ ఫైట్ నడుస్తుంది ఇప్పుడైతే ప్రజెంట్.
ఓకే.
ఆయన వ్యక్తిగతంగా చాలా మంచోడు, కానీ ఇప్పుడు ఈడున్న ఇప్పుడు పార్టీ పరంగా చూసుకుంటే ఇప్పుడు ఎవరు వేసేటట్లేరు కాంగ్రెస్కి. ఏం చేసిండని వేస్తారు ఎవరైనా కాంగ్రెస్కి.
సో కాంగ్రెస్ కూడా ఇంకా టైం ఉంది కదా, సో అదే అంటున్నాను, మీరు ఆలట్ నుంచి ఏం కావాలనుకుంటారు, ఏం చేంజెస్ కావాలా మీకు?
కాంగ్రెస్ ఉంది, టైం ఉంది, నేను కాదంటలే, టైం ఉంది. చేంజెస్ అంటే వన్ మంత్ ఏం లేదా నా చేంజెస్ అంటే ఏం లేవు. ఏం చేస్తారు చేంజెస్ అంటే ఏం లేవు.
ఓకే.
బస్సులో పనులు ఉన్నాయి. ఇప్పుడు ఏ లీడర్ అయినా కానీ, ఇప్పుడు గోపీనాథ్ ఉండని ఎవరైనా ఉండని బస్సులోకి వచ్చి తిరుగుతూనే తెలుస్తుంది. నవీన్ అన్న తిరిగేటోడే, అట్లేం లేదు, తిరిగేటోడే మంచి వ్యక్తి, మంచోడే.
అవును, కరెక్ట్.
కానీ ప్రభుత్వం ఎట్లుంటుందో మళ్ళీ ఆ తర్వాత వాళ్ళు ఏమవుతుందో చూడాలి అది ఫస్ట్.